దేవుడు మనకు ఎంత సమీపంగా ఉన్నాడు అంటే అసలు మనం ఎతకాల్సిన అవసరం లేదు. ఆయనకు భయభక్తులు నిలిపి ఆయనతో మంచి ప్రార్థనా జీవితాన్ని కలిగి మనం ప్రియులారా ఈ లోకంలో జీవిస్తే ఆయన ఎప్పుడూ నీకు ఆసన్నుడే, ఎప్పుడూ నీకు ఆయన సమీప బంధువే. ప్రియులారా, నువ్వు లేకుండా ఒక్క క్షణం ఆయన బ్రతకలేడు. అంత పిచ్చి ప్రేమతో తన పిల్లలు ప్రేమిస్తున్నటువంటి దేవుడు ఆయన. ప్రియులారా, ఆశ్చర్యపోయాడు. నేను ఆ సీన్ నాకు జ్ఞాపకం వస్తే ఆ టైంలో కొర్నేలి ఎట్లాంటి ఫీలింగ్లో ఉన్నాడో అనుకుంటుంటాను ప్రియులారా. చూడండి, పరిశుద్ధ బైబిల్ గ్రంథం సెలవిస్తుంది, కొర్నేలి నీ ప్రార్థనలను నీ ధర్మ కార్యములను దేవుని సన్నిధికి జ్ఞాపకార్థముగా చేరినాయి. కాబట్టి I request, దేవుని పిల్లలైన మీ అందరికీ దేవుని పేరట ఆనబెట్టి చెప్తున్నాను పిల్లరా, రాకడ సమీపమైనటువంటి దినాల్లో మనం ఉంటున్నాం. ఇంతవరకు ఇంకా ఈ భక్తిహీనత చాలు, ఈ అవిధేయత చాలు, ఈ అవిశ్వాసం చాలు, దానంతటి కూడా పక్కన పెట్టి ఇకనైనా ఆ పశువుల కంటే మనం బెస్ట్ కదా, ఈ జంతువుల కంటే మనం బెస్ట్ కదా, ఈ సృష్టి కంటే నేను బెస్ట్ కదా. ప్రియులారా, అవేవి కూడా దేవుని పోలికలో సృష్టించబడలేదు, అవేవి కూడా దేవుని చేతిలో సృష్టించబడలేదు. వాటిలో ప్రియులారా మనలో ఉన్నటువంటి దేవుని యొక్క జీవం వాటిలో లేదు, మనలో ఉన్నట్లుగా దేవుని ఆత్మ వాటిలో లేదు. అయినా కూడా అవి విమోచన కొరకు ఎదురు చూస్తున్నాయట, కనిపెడుతున్నాయట ప్రియులారా. కాబట్టి the best example నూతన నిబంధన కాలంలో కొర్నేలి. ఇక్కడ మనం వచ్చి చూస్తే అతడు అసలు సంఘ సభ్యుడే కాదు. నీ ఇంటికి రావాల్సిన యేసు ప్రభు ప్రియులారా ఒక అన్యుని ఇంటికి వెళ్ళి మాట్లాడుతూ ఉంటే మనకెంత అవమానం. ఇప్పుడు మీరున్న బజార్లో పాస్టర్ గారు మీ పక్కింట్లో 2 గంటలు ప్రార్థన చేసి వాక్యం చెప్పి మీ ఇంటికి రాకపోతే ఎలా ఫీల్ అవుతారు? ఎట్టి పరిస్థితుల్లో ఆ తర్వాత వచ్చే ఆదివారం మనం ఇక్కడ ఉండం. ఎవరైనా మనోళ్ళు ఫోన్ చేశారనుకో, ఏమన్నా రాలేదేంటి, ఈ వారం రాలేదు, ఆ వారం రాలేదంటే మనం చెప్పే సమాధానం ఏంటో తెలుసా? నీకు తెలియదు లేదు, అయ్యగారు చాలా మారిపోయిండు. ముందు ఇది ఇక్కడి నుంచి స్టార్ట్ చేస్తారు అన్నట్టు.
ఏ ఇక్కడి నుంచి స్టార్ట్ చేసి ప్రియులారా దానికి నీళ్లు పోసి పెంచి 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 పెద్దగా చేసి, అసలు ఆయన పాస్టరా, అసలు ఆయన ఒక రాక్షసుడు, దుర్మార్గుడు, ఎందుకు పనికిరానివాడు, అనవసరంగా మనం నమ్మాం, మనం నమ్మిందంతా కూడా వేస్ట్. ఇప్పుడు పౌరుషానికి వచ్చే వాళ్ళంతా రావాలని నేను ఎందుకు పిలుస్తున్నానంటే, ఇప్పుడు కొర్నేలు ఇంటికి పోయినోడు మా ఇంటికి ఎందుకు రాలేదు? సరే నా మీద అంటే అలుగుతారు, గులుగుతారు, ఏదో చేస్తారు. ఇప్పుడు యేసయ్య మీద ఏం చేయగలుగుతారు మీరు? ఈరోజు పాస్టర్ల మీద ఉన్న కామెంట్స్ అన్నీ వింటుంటాను నేను. ప్రియులారా, ఆ అనుభవాలు నాకు లేకపోయినా ప్రియులారా అట్లాంటి బలహీనమైన స్థితిలోనికి దిగజారకూడదని నన్ను నేను చాలా జాగ్రత్త పడుతుంటాను. నేను నాకెంత చేతనవుతుందో అంత లోబడి మీకు నేను పరిచర్య చేస్తా ఉన్నాను. ఉంటారు సంఘంలో అనేక రకాలైనటువంటి మనుషులు ఉంటారు. ఎవరి మనసులో ఏముంటుందో తెలియదు, ఎవరి తలంపుల్లో ఏముంటుందో తెలియదు. ఏమో పాపం ఇంతమందిని ఒక్కడు ఎట్లా పాపం మెయింటైన్ చేస్తాడు, పాపం వదిలేద్దాంలే పాపం అని అనుకుంటామా మనం? ప్రియులారా, అందరినీ వదిలిపెట్టి పాస్టర్ మీదనే కక్ష కడతాం మనం. ఎందుకంటే వాడు మళ్ళీ మాట్లాడలేడు, మళ్ళీ పలకలేడు. అదే బంధువులు స్నేహితులు అయితే ప్రియులారా, నువ్వు కర్ర పట్టుకుని వస్తే వాడు కత్తి పట్టుకొని వస్తాడు, నువ్వు ఒకటంటే వాడు రెండు అంటాడు. ప్రైజ్లార్డ్, హల్లెలూయా. కాబట్టి ఇప్పుడు యేసయ్య ఏం చేస్తారు? సరే పాస్టర్ అంటే ఏదో చేస్తాం, ఇప్పుడు యేసయ్య రాలేదు మీ ఇంటికి, ఏం చేస్తారు? ఆ కైసర్లో క్రైస్తవులు లేరా? క్రైస్తవులు ఉన్నారు. కానీ ఆ క్రైస్తవులు ఇంటికి పోలేదు. ఎవరింటికి వెళ్ళాడు? ఎక్కడ ఆయనకు భయపడుతున్నారో, ఎక్కడ ఆయన కొరకు ప్రార్థన చేస్తున్నారో, ఎక్కడ ఆయన అంటే విధేయత ఉందో, ఏ ఇంట్లో ఆయనకు చోటు ఉందో ప్రియులారా, ఆ ఇంటిని దర్శిస్తున్నాడు. దర్శించి ఆయన భక్తికి, ఆయన విశ్వాసాన్ని బలపరిచి ప్రియులారా ఆయన అన్నాడు, ఇవన్నీ కూడా దేవుని సన్నిధికి ఎలా వచ్చాయట? జ్ఞాపకార్థకముగా. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుడి స్తోత్రం చెల్లిద్దాం. నీ ఇంట్లో చేసే ప్రార్థన అంతా దేవుడి జ్ఞాపకాల్లోకి వస్తుంది. మన ఇంట్లో భయభక్తులు ప్రియులారా దేవుని జ్ఞాపకాల్లోకి వెళ్తాయి. మన ఇంట్లో ఉండే విధేయత దేవుని యొక్క జ్ఞాపకాలలోకి వెళ్తుంది. మన ఇంట్లో ఉండే విశ్వాసం దేవుని యొక్క జ్ఞాపకాలలోకి వెళ్తుంది.